Good morning, this is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రాజ్యాంగబద్ధంగానే పనిచేసిన, ఎప్పుడూ పరిధి దాటలే మోదీ. నాకు కల్పించిన హక్కుల మేరకే ముందుకెళ్లిన జంబులో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. టెర్రరిజానికి బదులిస్తాం, భవిష్యత్తు ఆధారంగానే రాజ్యాంగ రూపకల్పన. సుప్రీంకోర్టులో నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవంలో ప్రధాని. మేమెక్కడ అధికారంలోకి వచ్చినా కులగణన చేస్తాం, ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో మొదలుపెట్టినాం రాహుల్ గాంధీ. బీజేపీ, ఆర్ఎస్ఎస్ అడ్డుకున్న కులగణన చేసి తీర్థం. రిజర్వేషన్లపై ఉన్న 50% పరిధిని ఎత్తేస్తాం. సంవిధాన్ రక్షక్ అభియాన్ సదస్సులో కాంగ్రెస్ అగ్రనేత. జనవరి ఫస్ట్ వీక్లో ఓల్డ్ సిటీ మెట్రో పనులు షురు. వచ్చే నెల చివరి నాటికి ప్రభావిత ఆస్తుల కూల్చివేత. సెకండ్ ఫేజ్ మెట్రోకు నిధుల కొరత లేదు. కేంద్రం వద్ద పెండింగ్లో 5 కారిడార్ల డిపిఆర్లు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో 1.5 కిలోమీటర్ అండర్ గ్రౌండ్ మెట్రో నిర్మిస్తాం. హైదరాబాద్ మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి వెల్లడి. క్యూఆర్ కోడ్తో పాన్ కార్డు, క్యూఆర్ కోడ్ ఫీచర్తో పాన్ కార్డులు ఉచితంగా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం 1435 కోట్ల పాన్ 2.0 ప్రాజెక్టును ఆమోదించింది. క్యూఆర్ కోడ్ కార్డులు వచ్చిన ప్రస్తుతం ఉన్న పాన్ కార్డులు చెల్లుబాటులో ఉంటాయి. నంబర్ మారదు. షిండే రాజీనామా. మహారాష్ట్ర సీఎం పదవికి ఏక్నాథ్ షిండే రాజీనామా చేశారు. డిప్యూటీ సీఎంలు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్తో కలిసి మంగళవారం ఉదయం రాజ్భవన్లో గవర్నర్ సిపి రాధాకృష్ణకు రిజైన్ లెటర్ అందజేశారు. తదుపరి సీఎం ఎవరో ఇంకా తేలలేదు. మూసీలో అక్రమాలు తొలగించాల్సిందే, నిర్దిష్ట గడువులోగా చర్యలు తీసుకోవాలి హైకోర్టు. హైడ్రా ఏర్పాటు అధికారం ప్రభుత్వానికి ఉంది. మూసీ ఏరియాలో సర్వే చేపట్టి బాధితులను గుర్తించాలి. ప్రభుత్వ విధానం మేరకే వారికి వసతులు కల్పించాలి. సర్వేకు అధికారులు వస్తే ఎవరు అడ్డుకోవద్దు. అక్రమంలో ల్యాండ్ పట్టా శిఖం భూములైతే ముందుగా నోటీసులు ఇవ్వాలి. చట్ట ప్రకారం వారికి పరిహారం కూడా చెల్లించాలి. నదులు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని ఆదేశం. వరంగల్తో పాటు మరో 3 ఎయిర్పోర్ట్లు పాల్వంచ, అంతర్గం, ఆదిలాబాద్లో మంజూరు చేయండి కేంద్రానికి సీఎం రేవంత్ విజ్ఞప్తి. బాపుఘాట్ అభివృద్ధికి 222.27 ఎకరాల రక్షణ భూములు ఇవ్వండి. త్వరలో గాంధీ సరోవర్ ప్రాజెక్టుకు శాంతి విగ్రహం, నాలెడ్జ్ హబ్, మెడిటేషన్ విలేజ్ ఏర్పాటు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీలో ముఖ్యమంత్రి వెల్లడి. వరంగల్ ఎయిర్పోర్టు భూసేకరణ కోసం ఏఏఐకి 205 కోట్లు ఇచ్చినాం. పాల్వంచలో భూ వివరాలు అందజేసినాం. అంతర్గంలో 590 ఎకరాలు గుర్తించినాం. ఆదిలాబాద్లో అదనపు భూమిని అప్పగిస్తాం.
పౌర విమానయాన మంత్రి రామ్మోహన్తో భేటీలో ప్రస్తావన. వరంగల్ ఎయిర్పోర్ట్ను 100% పూర్తి చేస్తాం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హామీ. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును కలిసిన సీఎం రేవంత్, భట్టి, ఉత్తమ్ ఎంపీలు. కెనడా, మెక్సికో, చైనా వస్తువులపై సుంకాలు పెంచుతా అమెరికా కాబోయే అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. చొరబాట్లు, డ్రగ్స్కు చెక్కు పెట్టేందుకేనని వెల్లడి. సన్నాసిని కలెక్టర్గా పెట్టిండ్రు, సిరిసిల్ల కలెక్టర్పై నోరు పారేసుకున్న కేటీఆర్. వీళ్ళ నాటకాలు ఎన్ని రోజులు చూస్తాం, నేను అంత మంచోన్నేం కాదు, అతి చేస్తున్న కలెక్టర్లు, పోలీసులు, అధికారులకు వడ్డీతో సహా చెల్లిస్తా. రేవంత్ రెడ్డి తాత దిగొచ్చిన వెంట్రుక కూడా పీకలేరంటూ కామెంట్లు. గ్రేటర్ హైదరాబాద్లో డేంజర్ బెల్స్, సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రమాదకర స్థాయికి పొల్యూషన్. ఈ నెల 25న 298కి చేరిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. ఢిల్లీ స్థాయిలో గాలి నాణ్యత పడిపోవడంతో కలవరం. చెట్ల నరికివేత, చెత్త కాల్చడం, బ్లాస్టింగ్తో తీవ్ర కాలుష్యం. పట్టించుకోని బల్దియా, పీసీబీ, ఫారెస్ట్ శాఖలు. జీడిమెట్లలో రోడ్లపై రక్తపు రంగులో కెమికల్స్ వరద. డ్రైనేజీలోంచి పొంగి వీధుల్లోకి. పరిశ్రమల నిర్వాకం, బెంబేలెత్తుతున్న జనం. డిజైన్లు లేకుండానే నిర్మాణం. సుందిల్ల బ్యారేజ్లో 2A black పరిస్థితి ఇది. కాళేశ్వరం కమిషన్ ముందు ఒప్పుకున్న ఆఫీసర్లు. రెండో బ్లాక్ డిజైన్లే 2Aకు వాడాల్సి వచ్చింది. రిటైర్డ్ ఈఎన్సీ నల్లా వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకే చేశామని వెల్లడి. డిజైన్లు ఉన్నట్లు అఫిడవిట్లో తప్పుడు సమాచారం. కమిషన్ ఆగ్రహం. ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. రాజ్యాంగమే మన బలం, అది ఒక పురోగమన పత్రం, వ్యవస్థల సమన్వయంతో ప్రజలకు మేలు. రాజ్యాంగ దినోత్సవంలో రాష్ట్రపతి ముర్ము. కాలంతో పాటు దేశ ఆకాంక్షలు, కలలు సరికొత్త ఎత్తులకు చేరుతాయని రాజ్యాంగ రూపకర్తలకు తెలుసు. దేశ అవసరాలు, ఎదురయ్యే సవాళ్లు మారిపోతాయంటాయని వీరికి తెలుసు. అందుకే వారు మన రాజ్యాంగాన్ని కేవలం కొన్ని చట్టాలతో కూడిన పుస్తకంలా వదిలేయలేదు. దానొక సజీవ పత్రంలా నిరంతరం ప్రవహిస్తూ వెళ్లేలా రూపొందించారు. ప్రధాని మోడీ. 75 వసంతాల రాజ్యాంగం సచేతనమైన ప్రజాస్వామ్య దేశంగా ఆవిర్భవించడంతో పాటు అంతర్జాతీయ భౌగోళిక రాజకీయాల్లో ప్రముఖ స్థానానికి చేరేలా భారత్ రూపాంతరం చెందడానికి రాజ్యాంగం ఎంతో దోహదపడింది. CJI justice Sanjeev Khanna. మంగళవారం సుప్రీంకోర్టులో నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని మోదీతో మాట్లాడుతున్న సిజేఐ జస్టిస్ ఖన్నా.
మూసీ ప్రక్షాళన జరగాల్సిందే. అక్రమ నిర్మాణాలు, ఆక్రమణలు తొలగించాల్సిందే. నదిలో మురుగునీరు కలవకుండా చూడాలి. ఆక్రమణదారులపై క్రిమినల్ చర్యలు తీసుకోండి. నిర్వాసితుల గుర్తింపునకు సామాజిక ఆర్థిక సర్వే నిర్వహించండి. పేదలకు ప్రత్యామ్నాయం చూపాలి. ఇళ్ల కూల్చివేతలపై హైకోర్టు మార్గదర్శకాలు. హైకోర్టు మార్గదర్శకాలను ఈ కింది కోర్టులు పరిగణనలోకి తీసుకోవాలి. యువతకు నైపుణ్యం, ఉపాధి కల్పనే లక్ష్యం. పరిశ్రమల అవసరాలకు పాఠ్యాంశాలకు మధ్య ఉన్న అంతరం భర్తీకి ప్రాధాన్యం. జిల్లాలో అనుబంధ పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహం. 2025 ఏప్రిల్లోగా ఏఐ సిటీ నిర్మాణం ప్రారంభం. ఈనాడు ముఖాముఖిలో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. అంతర్జాతీయ ప్రమాణాలతో బాపుఘాట్ అభివృద్ధి. దానికి అవసరమైన 222 ఎకరాల రక్షణ శాఖ భూములు బదిలీ చేయండి. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. మామునూరు విమానాశ్రయ పనులకు అనుమతి ఇవ్వాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు వినతి. రాజ్నాథ్ సింగ్కు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. జనగణనలో కులగణను చేర్చాలి, ప్రధాని మోదీని డిమాండ్ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఢిల్లీలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన రాజ్యాంగ దినోత్సవంలో సీఎం ప్రసంగించారు. త్వరితగిన ధాన్యం కొనుగోలు, బోనస్ కోసం పొరుగు ధాన్యం రాష్ట్రంలోకి రాకుండా చూడాలి, అధికారులకు సీఎం ఆదేశం. 32 మండల పరిషత్లకు ఆమోదం, పాలకవర్గాల ఏర్పాటుకు మార్గం సుగమం. ఇథనాల్ పరిశ్రమను తరలించాల్సిందే. కదం తొక్కిన నిర్మల్ జిల్లా దివాలాపూర్ మండల వాసులు జాతీయ రహదారిపై ఉదయం నుంచి రాత్రి 9:30 గంటల వరకు నిరసన. ఆర్డీఓ కారు దహనానికి కొందరి యత్నం. దివాలాపూర్లో జాతీయ రహదారిపై బైఠాయించిన గ్రామస్తులు. ఏ ప్రాజెక్టులు ఎవరొస్తారో కూడా రేవంత్కు తెలియదు. జాతీయ రహదారులు, విద్యుత్ రక్షణ ప్రాజెక్టులు అదానికి ఇచ్చింది కేంద్రమే. వాటి అనుమతులతో భారాస ప్రభుత్వానికి సంబంధమే లేదు, కేటీఆర్ వెల్లడి. మహారాష్ట్ర సీఎం ఎంపిక మరింత ఆలస్యం, కొనసాగుతున్న ఉత్కంఠ. షిందే రాజీనామా ఆమోదం. డిజైన్, డ్రాయింగ్ లేకుండా సుందిల్లా 2A black నిర్మాణం. జస్టిస్ ఘోష్ ఎదుట తప్పును అంగీకరించిన ఈఈ వేణుబాబు.
వార్తా పేపర్లో ముఖ్యాంశాలు. స్వతంత్ర భారత్కు మూల స్తంభం రాజ్యాంగం. రాజ్యాంగం ఆమోదం పొంది 75 ఏళ్లు గడిచిన సందర్భంగా ప్రత్యేక వేడుక. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగిన సభలో రాష్ట్రపతి ముర్ము హాజరైన ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోడీ, ఎంపీలు. సమావేశంలో రాజ్యాంగ పీఠిక సామూహిక పఠనం, స్మారక తపాలా బిల్లా విడుదల. పార్లమెంట్లో మంగళవారం నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవంలో ప్రసంగిస్తున్న రాష్ట్రపతి ముర్ము. చిత్రంలో ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోడీ, రాహుల్ గాంధీ తదితరులు. బ్యాలెట్ ఓటింగ్ను తిరస్కరించిన సుప్రీం, దానివల్ల అవినీతి తగ్గుతుందా అని కేఏ పాల్ను ప్రశ్నించిన ధర్మాసనం. బాపుఘాట్ అభివృద్ధికి 222 ఎకరాలు ఇవ్వండి. రక్షణ మంత్రి రాజ్నాథ్ను కోరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గాంధీ సరోవర్ ప్రాజెక్టు చేపడుతున్నట్టు వెల్లడి. మామ్నూర్ ఎయిర్పోర్ట్ పనులకు అనుమతితో పాటు మరికొన్ని విమానాశ్రయాలు మంజూరు చేయండి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కోరిన సీఎం రేవంత్ రెడ్డి. ప్రమాణం చేసి అబద్ధాల ఇంజనీర్లపై justice CP Ghosh fire. Patnam bail petition డిసెంబర్కి 5 వాయిదా. రేవంత్ రెడ్డిలో నిస్పృహ, అసహనం. రాహుల్ జోక్యంతో వెనక్కి తగ్గిన సీఎం. అదానీ మేం రెడ్ సిగ్నల్ వేస్తే మీరు రెడ్ కార్పెట్ వేస్తున్నారు, మీడియాతో కేటీఆర్. మహా సీఎంపై వీడని ఉత్కంఠ. ఢిల్లీలో దూతల కోసం ముంబైలో వెయిటింగ్. షిండే రాజీనామా, ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలని కోరిన గవర్నర్. కొత్త సీఎంగా ఫడ్నవీస్కే బీజేపీ అధిష్టానం మొగ్గు. ముంబైలో రాజ్నాథ్తో మంగళవారం గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు రాజీనామా లేఖను అందజేస్తున్న సీఎం ఏక్నాథ్ షిండే. చిత్రంలో దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్. త్వరితగిన ధాన్యం కొనుగోలు. 30న జరిగే రైతు పండుగను జయప్రదం చేయాలి, కలెక్టర్లకు సీఎం ఆదేశం. వికటించిన మహాధర్నా భోజనం, మళ్లీ 40 మంది విద్యార్థులకు అస్వస్థత. మాగనూరు జెడ్పీ హైస్కూల్లో ఘటన. మెట్రో 2 విస్తరణ త్వరలోనే. ఎయిర్పోర్ట్ లింకుతో 3 కారిడార్లు పనులు జాప్యంతో మూడో స్థానానికి. సీఎం రేవంత్ రెడ్డి పకడ్బందీ ప్రణాళికలతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మెట్రో రైలు 7 ఏళ్లు పూర్తి సందర్భంగా ఎండీ ఎన్వీఎస్ రెడ్డి.